తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో షిండేగా మారి bjpకి అనుకూలంగా మారతారనేది బీఆర్ఎస్ నుంచి ముఖ్యంగా ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెప్తున్న మాట. అయితే ఈ విషయాన్ని బాహాటంగా చెప్తున్నా కూడా దాని మీద రేవంత్ రెడ్డి స్పందించడం లేదు అనేది kcr చేస్తున్న ఆరోపణ. ఎందుకంటే ఇప్పుడు తాజాగా tv nine interview లో ktr మాట్లాడుతూ ఈ విషయం మీద అయితే ఒక స్పష్టతనిచ్చారు. తాను ఎందుకు ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నాను అనే దానికి ఒక క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు. ఎందుకు అంటే ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా ఉన్న అంటే నిందితుడిగా ఉన్న రేవంత్ రెడ్డిని అప్పట్లోనే congress నేతలే దీని మీద సిబిఐ దర్యాప్తు అడిగారు. కాబట్టి ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం తిరగదోడుతుంది అనే భయంతోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే మోడీకి bjpకి అనుకూలంగా మారుతున్నారు అనే ఒక గుట్టు అయితే విప్పటం జరిగింది. ఏదైనా అందుకే అది సాక్ష్యాధారాలతోనే నేనంటే దాన్ని మొత్తం బేస్ చేసుకొనే నేను ఆరోపణలు చేస్తున్నాను, దాని మీద దమ్ముంటే రేవంత్ రెడ్డి స్పందించాలి అనేది కూడా కేసీ ktr చెప్పిన మాట. అయితే ఇంకో విషయం కూడా చెప్పారు. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో bjpలో ప్రధాన నాయకుల మీద congress పార్టీ డమ్మీ అభ్యర్థులను పెడుతోంది. ఎందుకంటే ఆ దాంట్లో kishan reddy, రేవంత్ రెడ్డి కూడా అన్నదమ్ములే, అన్నదమ్ములు లాంటి వాళ్లే అనే కీలకమైన వ్యాఖ్యలు కూడా ktr చేయటం జరిగింది. ఎందుకంటే కేటీ దానం నాగేందర్ని బీఆర్ఎస్ నుంచి తీసుకొని అక్కడ సికింద్రాబాద్ సీటుకి పోటీకి నిలబెట్టడం అంటేనే ఒక డమ్మీ అభ్యర్థిని నిలబెట్టడం అనేది అయితే వస్తుంది అని చెప్తుంది. అయితే ఇక్కడ కరీంనగర్ విషయంలో కూడా అదే చేస్తున్నారు, తరువాత నిజామాబాద్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి ఇదన్నిటినీ కూడా చూసినట్లయితే మొత్తం కూడా కే రేవంత్ రెడ్డి మొత్తం బీఆర్ఎస్ bjp చేతిలోనే ఉన్నాడు. మొత్తం bjpతో పోరాటం చేసేది బీఆర్ఎస్ఏ అనే మాటలు అయితే ktr చెప్పడం జరిగింది. అయితే వీటన్నిటినీ కూడా అంటే ఫోన్ ట్యాపింగ్ విషయాలు, మిగతా అన్ని విషయాల్లో కీలకమైన విషయాల్లో కూడా ఈ interviewలో ఒక క్లారిటీ ఇవ్వటం అయితే జరిగింది. దీని మీద లై డిటెక్టర్ పరీక్షకు కానీ నార్కో టెస్ట్కి కానీ తాను అంటే ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిద్ధమే అనేది అయితే ktr చెప్తున్నమాట. దీంట్లో రేవంత్ రెడ్డి కానీ అటు kishan reddy కానీ ఈ నార్కో టెస్ట్కి సిద్ధపడతారా అనేది కూడా సవాలు విసురుతున్నారు. ఏదేమైనా సరే తాను బీఆర్ఎస్ bjpలో చేరేది లేదు అనేది మాత్రం స్పష్టం చేశారు. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత అంటే కవిత అరెస్టు జరిగిన తర్వాత ఇంకా మేము పునీతులు కావాల్సిన అవసరం లేదు, కాబట్టి bjpలో చేరిన వాళ్ళంతా నేరస్తులు, వీళ్ళంతా కూడా పునీతులుగా బయటకు వస్తున్నారు అనే కాన్సెప్ట్ ఉంది. కాబట్టి నాకు అవసరం లేదు, ఇంత అరెస్ట్ జరిగిన తర్వాత ఇంకా మేము ఎందుకు చేరుతాము, మేము పోరాటం చేస్తాము, అయితే రేవంత్ రెడ్డికే అవసరం ఉన్నది అనేది అయితే ktr చెప్పిన మాట. ఏదైనా సరే తాను ఇంతకాలం చేస్తున్న ఆరోపణల వెనక దాగి ఉన్న నిజాన్ని అయితే ktr అంటే నిజమా కాదా అనేది ఉన్నా కూడా తన అభిప్రాయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ విషయంలో రేవంత్ రెడ్డికి తాను chalange విసురుతున్నానని కూడా ktr చెప్పడం జరిగింది.